A P P S C group two mains రిలేటెడ్లో మనకి పేపర్ టూలో పార్ట్ బిలో సెవెంటీ ఫైవ్ మార్క్స్కి science and technology and environment ఉందండి. So science and technology environment అనే సబ్జెక్ట్ మనం టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఒకటి స్టాటిక్, ఒకటి డైనమిక్. స్టాటిక్ పార్ట్స్ అంటే మనకి ప్రాసెస్, కాంపోనెంట్స్ రిలేటెడ్లో వస్తాయి అన్నమాట. అవి ఫిక్స్డ్గా ఉంటాయి. సో మనకి డైనమిక్ పార్ట్కి వచ్చి కరెంట్ అఫైర్స్ అంటాం అనమాట. సో కరెంట్ అఫైర్స్లో మనకి ఇక్కడ both science and technology environment రెండు మనకి ఇందులో ఉన్నాయన్నమాట. రెండు కాంపోనెంట్స్ ఉన్నాయి. సో ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి చాలా సోర్సెస్ ఉన్నాయి. వాజీరామ్ అండ్ రవి కానీ, లేకపోతే మీకు విజన్ ఐఏఎస్ కానీ, దృష్టి ఐఏఎస్ కానీ, ఇలా చాలా సోర్సెస్ ఉన్నాయి. బట్ తెలుగు మీడియంకి చాలా తక్కువగా అవైలబుల్గా ఉన్నాయి. మంత్లీ మ్యాగజైన్స్లో అంత ఎక్కువగా కవర్ అవ్వట్లేదు. సో స్పెసిఫిక్గా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన మ్యాగజైన్స్ అయితే ఇవ్వండి. అనిల్ కుమార్ సార్ రాసిన మ్యాగజైన్స్ ఇవి మే నుంచి సెప్టెంబర్ వరకు వచ్చాయి. సో ఫస్ట్ నేను మే సెప్టెంబర్ తీసుకున్నాను అనమాట. ఫస్ట్ ఇవి తీసుకోకుండా ముందు ఇది తీసుకున్నాను. ఇది తీసుకొని ఒక టూ రీడింగ్స్ ఇచ్చాక సో ఇది నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను రివ్యూ క్లియర్గా. సో ఇందులో మనకి చాప్టర్ వైజ్ సాగ్రిగేషన్ ఉందండి గ్రూప్ టూకి. Chapter one, chapter two, chapter three, chapter four అనమాట. సో ఇదిగోండి chapter three, chapter four, five. So ఇందులో మనకి అన్నీ ఇక్కడ చూడండి, టెక్నాలజీ మిషన్స్, ఇక్కడ శక్తి వనరులు, నెక్స్ట్ బయోడైవర్సిటీ, నెక్స్ట్ వ్యర్థ నిర్వహణ, కాలుష్య నియంత్రణ, నెక్స్ట్ పర్యావరణ ఆరోగ్యం. సో ఇలా ఫైవ్ చాప్టర్స్లోనున్న కరెంట్ అఫైర్స్, ఆ మంత్లో కవర్ అయిన ప్రతి కరెంట్ అఫైరు అంటే సెషన్స్ కానీ, మీటింగ్స్ కానీ, గ్లోబల్ సమ్మిట్స్ కానీ, ఇలాగ ఏదైనా సరే అన్నీ ఇందులో బాగా కవర్ అయ్యాయి అన్నమాట. సో ఇందులో మనం చూసుకుంటే ఇప్పుడు చాప్టర్ వన్ చూసుకుంటే ఇది చూడండి, ప్రీవియస్ బిట్స్ కూడా, ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇచ్చారు, స్టాండర్డ్గా ఇచ్చారు చూడండి. ఇవి కూడా మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో చాప్టర్ వన్ మనం చూసుకుంటే చూడండి, so electronics and I T I T డిపార్ట్మెంట్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ అన్నీ మనకి ఇందులో ఇంక్లూడ్ చేశారు. ఇవి మనం పెరిఫెరల్గా రీడింగ్ ఇచ్చి తర్వాత మనకి ఏవి ఇంపార్టెంట్ అనిపిస్తే అవి మనం హైలైట్ చేసుకోవాలి. సో అలానే మనకి ఇప్పుడు ఇందులోన పవర్ గ్రిడ్ గురించి ఇచ్చాడు. నెక్స్ట్ సెక్యూరిటీ, మనకి ఇప్పుడు మాల్వేర్ గురించి మొన్న హైలైట్ అయింది, దాని గురించి ఇచ్చారు. నెక్స్ట్ పవర్ గ్రిడ్ సెక్యూరిటీ గురించి ఇచ్చారు. నెక్స్ట్ ఎన్ని ఎస్ఎల్డిసిస్ ఉన్నాయి మొత్తం ఇండియాలో, ఆంధ్రప్రదేశ్ స్టేటస్ ఎక్కడ ఉంది అందులోన. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మలేషియాలో జరిగిన ఉదర శక్తి గురించి ఇచ్చారు. నెక్స్ట్ ఇందులోన ఆగస్టు ట్వంటీ థర్డ్ అనేది జాతీయ అంతరిక్ష దినోత్సవంగా ప్రకటించారు చంద్రయాన్ త్రీకి సంబంధించి. నెక్స్ట్ అందులోనే మళ్ళీ మనం చూసుకుంటే ఒక స్కీమ్ అనేది ఇందులో అప్ అప్గ్రేడ్ చేశారు. అదేంటంటే ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ఫిషరీస్ మీద. నెక్స్ట్ ఇది జాతీయ అంతరిక్ష దినోత్సవంకి సంబంధించి అంటే ఒక టాపిక్ కంప్లీట్ అయ్యాక మనకు ఒక బిట్ ఇస్తారనమాట, బిట్ ప్రాక్టీస్కి. ఆ తర్వాత చంద్రయాన్ త్రీ రిజల్ట్స్ ఇచ్చారు. ఆ తర్వాత మనం ఇక్కడ చూసుకుంటే జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ అయింది కదా శ్రీలంకకి మనకి, సో దాని పేరు ఏంటి? మిత్రశక్తి. అది ఎక్కడ? ఇండియా శ్రీలంక ఎక్కడ జరిగింది? శ్రీలంకలో జరిగింది. సో అలా మనం ఎక్కడ జరిగింది, మన ఇండియాకి సంబంధించి ఏం పాల్గొన్నాయి, అవన్నీ హైలైట్ చేసుకుంటాం అనమాట. ఓకేనా. తర్వాత ఇండియాకి నేపాల్కి మధ్యలో ఎంఓయూ ఒకటి జరిగింది. ఆ తర్వాత ఇండియా యూఎస్ఏ ఎలాగుంది స్పేస్ టెక్నాలజీలో, నాసాకి ఇండియాకి ఇస్రోకి. Next India and you E U, ఓకేనా, ఈయూకి ఎలాగుంది, అలా వాటికి సంబంధించి ఇలా మనకి ఏంటంటే ఏ టు జెడ్ ఇది రాకెట్ లాంచ్ లాంచింగ్ గురించి ఇచ్చాడనమాట. ఓకేనా. స్టేజెస్ గురించి అన్నీ క్లియర్గా ఇచ్చారు. గ్రూప్ టూ గ్రూప్ వన్ రెండింటికి బాగా యూజ్ అవుద్ది అనమాట ఈ డేటా అంతా. సో మనకి ఇందులో ఏది ఇంపార్టెంట్ అది మనం హైలైట్ చేసుకొని చదువుకుంటే సరిపోతుంది, రివిజన్ చేసుకోవడమే. ఇలా మనకి అన్ని యూనిట్స్ కూడా మనకి యూనిట్ వైజ్ సెక్టర్ చూడండి, యూనిట్ ఫోర్ అలా ప్రతి యూనిట్ కూడా ఇందులో డివైడ్ అయ్యి ఉంది. సో ఇది మనకి సెప్టెంబర్ అనమాట. అలానే మనకి ఆగస్ట్ కూడా వచ్చింది, సేమ్ యూనిట్ వైజ్ ఎలాగే సాగ్రిగేట్ అయ్యి వచ్చింది ఆ మంత్ అఫైర్స్. నెక్స్ట్ జూలై వచ్చింది, ఇది కూడా యూనిట్ వైజ్ సాగ్రిగేట్ అయ్యి ఆ మంత్లో జరిగిన అన్ని సెషన్స్ కానీ, గ్లోబల్ సమిట్స్ కానీ, ఇంపార్టెంట్ డేస్ కానీ, థీమ్స్ కానీ, ఓకేనా, ప్రోగ్రామ్స్ కానీ, వాటికి సంబంధించి అన్ని అప్డేట్స్ ఆ మంత్కి సంబంధించినవి జూన్. ఓకేనా, జూన్లోనే ఇవి. సో ఇవి నాకు అవైలబుల్గా ఇవి దొరికాయండి, మే అవైలబుల్గా లేదు. సో దానికి సంబంధించి జిరాక్స్ తీసుకోవడం జరిగింది. సో ఇది మేకి సంబంధించిన జిరాక్స్ అనమాట. ఇది కూడా same chapter one, chapter two, chapter three, chapter four, chapter five ఇలా డివైడ్ అయ్యి ఉన్నాయన్నమాట. ఇది కూడా యాజ్ టీజ్గా మనకి ఏంటంటే ఆ మంత్లో మనకి మన APPSC గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి మనకున్న ఫైవ్ చాప్టర్స్లోనే ఏవేవైతే కవర్ అయ్యాయో అవి మనకి సాగ్రిగేట్ చేసి ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనా. ఎంత బాగా సాగ్రిగేట్ చేయడం అనేది గ్రూప్ టూ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఈ బుక్స్ the best part అదే. ఇంకా ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇచ్చారనమాట. ఓకేనా. అదే గ్రూప్ టూ సంబంధించి ఇంగ్లీష్ మీడియంకి అయితే మనకి విజన్ ఐఏఎస్ కానీ, వాజీరామ్ రవి ఎల్లో క్యాప్సుల్ కానీ, లేకపోతే మనకి దృష్టి ఐఏఎస్ కానీ మనకు పిక్ చేస్తాం. బట్ ఏంటంటే అందులో కొంత కాంప్లెక్సిటీ ఏంటంటే డివైడ్ చేసుకోవాలన్నమాట. మనకి ఏవి అవసరమో అవి డివైడ్ చేసుకొని చదువుకు చదువుకోవాలి. ఓకేనా. అవన్నీ ఒక దగ్గర ఉంటాయి. సో ఇదండి ఈ అనిల్ కుమార్ సార్ రాసిన సైన్స్ అండ్ టెక్నాలజీ అండ్ ఎన్విరాన్మెంట్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ మంత్లీ మ్యాగజైన్. చాలా బాగా కవర్ చేశారు. కొంచెం మ్యాటర్ ఎక్కువ అయ్యింది అనిపిస్తుంది, ఎందుకంటే దీనిలో పేజెస్ మీరు చూసారనుకోండి, పేజెస్ దాదాపు హండ్రెడ్ ప్లస్ ఉంటాయి, హండ్రెడ్ టు వన్ ట్వంటీ మధ్యలో ఉంటాయి. బట్ ఏంటంటే మనం ఒకసారి ఒక రీడింగ్ ఇచ్చాక సెకండ్ రీడింగ్ నుంచి ఈజీ అయిపోద్ది, ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని టిక్ చేసుకుంటాం అనమాట. చూపించాను కదా మీకు సెప్టెంబర్ ఎడిషన్లో ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని ఇలా టిక్ చేసుకున్నాక మనకి రివిజన్లో చాలా ఈజీగా మనం దీన్ని మనం కవర్ చేసుకోవచ్చు ఈ పోర్షన్ అంతా, ఎందుకంటే సిలబస్ వైజ్ చాప్టర్ వైజ్ ఉంది కాబట్టి. నెక్స్ట్ దీని కాస్ట్ వచ్చి సెవెంటీ నైన్ రూపీస్ ఉంది. మరి డిస్కౌంట్ ఇస్తారో లేదో నాకు తెలియదు, ఇక్కడ ఉంది సెవెంటీ నైన్ రూపీస్ అనమాట. ఇది ప్రతి మంత్ మనకి రిలీజ్ అవుద్ది. ఇప్పుడు సెప్టెంబర్ అయింది, నెక్స్ట్ అక్టోబర్, అలాగా మనకి ఎగ్జామ్ వరకు వస్తుంది. So past five months May నుంచి మే నుంచి సెప్టెంబర్ వరకు ఉన్నాయి అవి వీటి పరిస్థితి అనమాట. ఓకేనా. ఇవి మీకు కావాలంటే తీసుకోవచ్చు. ఒక సబ్స్క్రైబ్ కొంతమంది సబ్స్క్రైబర్స్ అడిగారు, ఎలాగుంది చూడండి అని. సో నేను ఇది చూసి ఒక రీడింగ్ ఇచ్చి పరిస్థితి ఏంటని చూశాను. సో ఇది దీనికి సంబంధించిన కంప్లీట్ రివ్యూ అనమాట. ఎలా మనకి ఎగ్జామ్కి యూజ్ అవుతాయని కూడా క్లియర్గా చెప్పాను. ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి రిసోర్సెస్ అంతా నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.